నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర ఆ భౌగోళిక దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, ఆ శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఆ ఉండడం అంటే ఈ పన్నెండు రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ఆ ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి. ఒక వ్యక్తి మీద, ఒక ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ పద్నాలుగు నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు కలిసి ఉండబోతున్నాయన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి రెండు రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి అంటే ఇరవయో తారీఖు ఉదయం నుంచి ఇరవై ఫుల్గా, ఇరవై ఒకటి కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు ఇరవై రెండో తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ నాలుగు గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్ కి దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ నాలుగు యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ పన్నెండు రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, ఆ విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. ఇప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఆ ఈ నాలుగు గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ నాలుగు తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ పన్నెండు రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ నాలుగు కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక దాని యొక్క ఫలితాలు మీ యొక్క రాశిలోనే ఇవి జరుగుతున్నాయి కాబట్టి మీ ఆలోచనలు పెరిగినప్పటికీ మానసికమైన తీవ్రమైన ఒత్తిడి మీరు అనుభవిస్తారు. ఆరోగ్యం మీద దీని యొక్క ప్రభావము చాలా విశేషంగా చూపించబోతోంది. దీంతో పాటు ఉద్యోగంలో మార్పులు, మీ యొక్క అధికారంలో ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మీ యొక్క అధికారులతో తీవ్రమైన విభేదాలు తల ఎత్తబోతున్నాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. చెప్పిన పరిహారాలు, సూచనలు పాటించండి. అయితే ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే ప్రతిదీ వీరికి ఆలస్యం అవ్వడము, కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉండడము, కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా పడిపోవడము, ఏ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఎక్కడ అప్లై చేసినా ఈ స్పాన్ ఆఫ్ టైంలో అంటే ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు వీరు కొంత ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం టైమే కాబట్టి ఆ సమయంలో జాగ్రత్తలు తీసుకున్నట్టయితే తర్వాత నుంచి చాలా చక్కగా ఉండబోతుంది. అయితే ఆరోగ్యం పరంగా చూసినట్టయితే మైగ్రేన్ కి సంబంధించినవి, కంటికి సంబంధించినవి, హృదయానికి సంబంధించినవి, ఎముకలకు సంబంధించినవి ఉండబోతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కొత్త ఒప్పందాలు కలిసి వస్తాయి, కానీ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఆ ఆచి తూచి అడుగు వేయండి. కలిసి వస్తాయి, కానీ తర్వాత తలనొప్పులు కూడా వస్తాయి. అంటే చికాకులు, పేచీలు, ఆ ఒకంత మనస్పర్ధలు, నష్టాలు, ఒడిదుడుకులు ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకుని మాత్రమే ఒప్పందాలకు వెళ్ళండి. తర్వాత ఆ వ్యాపార పర వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత నీటికి ఇబ్బంది రావడము, మీరు వేసిన పంటలు పశు నష్టం వల్ల, పశువుల వల్ల నష్టం కానీ, లేదంటే ప్రకృతి వల్ల నష్టం కానీ, లేదా మీకు మీరే ఆ పురుగు మందులు ఎక్కువ వేయడమో తక్కువ వేయడమో ఇట్లాగా మీ స్వయం కృతాపరాధంతో కొంత ఇబ్బందులు కలిగే అవకాశము వ్యవసాయదారులకు కనబడుతోంది. తగు జాగ్రత్తలు ఈ సమయంలో తీసుకోండి ప్రతి ఒక్క రైతు. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక రాహు సంబంధితంగా మనస్పర్ధలు రావడము, తగాదాలు రావడము, దగ్గర దాకా వచ్చినవి దూరంగా వెళ్ళిపోవడము, తద్వారా మానసిక ఒత్తిడి కలగడము, వివాహాలు ఆలస్యం అవడము, కుదిరినట్టే కుదరడము, మళ్ళా వెనక్కి వెళ్ళిపోవడము, నో అని చెప్పడము, ఇలాంటివన్నీ ఆ సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఆ కుదిరింది అని డాక్టర్ సంతోషంగా చెప్పే లోపలే అది విచ్ఛిన్నం కావడము, ఇలాంటివన్నీ డిస్టర్బెన్సెస్ అన్ని కలిగే అవకాశము గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఆ ఇందాక అనుకున్నట్టు మీరు చాలా జాగ్రత్తలు పాటించుకోవాలి. మరీ మరీ సూచనగా ఆరోగ్యపరంగా చెప్పడం జరిగింది. అయితే మిగతా రాజకీయ పరంగా చూసినట్టయితేనా, లేదంటే సినిమా పరంగా కానీ, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయినా కానీ అంత అత్యంత అనుకూలంగా లేకపోవడంతో పాటు బాధాకరంగాను, ఆ అంటే అశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు, కొంత గందరగోళ పరిస్థితి కూడా గోచరంగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే కొత్తగా ఏది మొదలు పెట్టకండి. శుభకార్యాల జోలికి వెళ్ళకండి. దీంతో పాటు పెట్టుబడుల జోలికి కానీ, ఇలాగ ఏదైనా మళ్ళా తిన పునఃప్రారంభించడానికి, ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించడానికి కానీ ఇలాంటి పనులు ఏవి ఈ సమయంలో పెట్టుకోకపోవడమే మంచిదైనది. ఆ ఇబ్బందులకు గురి అవ్వాల్సి వస్తుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. అయితే పరిహారంగా మీరు ఏం చేయాలి అంటే కనుక ఈ సమయంలో తప్పనిసరిగా హనుమాన్ చాలీసాని సాధ్యమైనంత వరకు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. కొంత సానుకూలమయ్యే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము అంటే దీనికి బుధుడితో మీరు ఉపశమనం అంటే బుధగ్రహాన్ని ఎక్కువగా మీరు ప్రసన్నం చేసుకున్నట్టయితే కనుక ఈ నాలుగు గ్రహాల యొక్క కొంత తీవ్రతకు తగ్గించుకున్న వారు అవుతారు. వాటి పరిణామాల నుంచి ఉపశమనం కలిగేటట్టుగా కనబడుతుంది. కాబట్టి ఈ సమయంలో మీకు ఇవ్వదగిన మంత్రము బుధుణ్ణి పూజించండి. ఓం బుం బుధాయ నమః అనే మంత్రాన్ని చదువుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే దీంతో పాటు మీరు ఏదైనా ఆకుపచ్చ వస్త్రాలు కానీ, ఆకుపచ్చకు సంబంధించిన ధాన్యాలు కానీ, పళ్ళు కానీ, కాయగూరలు కానీ దానంగా ఈ సమయంలో ఇచ్చుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో వారికి చతుర్గ్రహి యోగంలో సంభవించే తీవ్రమైన పరిణామాలు, సూచనలు, జాగ్రత్తలు. నమస్తే.